కూడా చూపించడం.
ఎస్సీ వర్గీకరణ ద్వారా మాదిగలకు అన్ని ఫలాలు అందుతాయని mrps జిల్లా అధ్యక్షుడు ఉదయకృష్ణ మాదిగ అన్నారు. ఈ మేరకు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల్లో ఉదయకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో డప్పులతో ర్యాలీ నిర్వహించారు. మందకృష్ణ మాదిగ పోరాటాలతో మాదిగలకు దక్కాల్సిన ఫలాలన్నీ అందబోతున్నాయని ఉదయకృష్ణ అన్నారు. మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్పై తీర్పు రావడం సంతోషంగా ఉందన్నారు.
వెనుపాటి లచ్చయ్య ఏరియాల జిల్లా అధ్యక్షుడు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది మన భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అందరినీ ఈఆర్ఏల్ని గుర్తించారు. ఈఆర్ఏ పే స్కేలు అమలు చేశారు. మన రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో గౌరవవేతనం ఇస్తూ రేతురబ్బులు పని చేపిస్తూ ఇరవై నాలుగు గంటలు పదివేల రూపాయలు ఇస్తూ జీతం, ఆ పదివేలు ఆఫీస్ ఛార్జీలకి భోజనాల ఖర్చులకే సరిపోతుంది. అటెండర్ కాడ నుంచి తహసీల్దారు దాకా లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నటువంటి వాళ్ళేమో ఒకటే తేదీ జీతం తీసుకుంటుండ్రు. ఈఆర్ఏలకు నెలకు పదివేల రూపాయలు ఇస్తా మానసిక చాకరీ చేపిస్తూ పదివేల రూపాయలతో బతకలేక తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు ఆంధ్ర తెలంగాణలో పే స్కేల్ అమలు చేశారు. అందరూ ఎన్జిఓలు కలిసి తహసీల్దార్ కానుండి ప్రిన్సిపల్ సెక్రటరీ దాకా ఈఆర్ఏల పక్షాన్ని నిలబడి తెలంగాణలో ఫోర్త్ క్లాస్ గుర్తించారు. ఈ రాష్ట్రంలో ఈఆర్ఏల పట్ల రెవెన్యూ ఉద్యోగులు మానసికంగా ఇబ్బంది పెడుతూ పదివేల రూపాయలు ఇస్తూ ఛార్జీలకి ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటూ ఈఆర్ఏల్ని చాలా ఇబ్బందికి గురి గురి చేస్తున్నారు. కాబట్టి ఇంకనన్నా తెలంగాణలో మాదిరి ఆంధ్ర రాష్ట్రంలో ఈఆర్ఏలు పే స్కేల్ అమలు చేసి అర్హులైన వారికి ప్రమోషన్ ఇప్పించి వాళ్ళ కుటుంబాలు ఆదుకుంటారని చెప్పేసి నెల్లూరు జిల్లా ఇది ఈఆర్ఏల పక్షాన నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా అందరి అన్ని మండల కేంద్రాల్లో తహసీల్దార్కి అటెండర్ కానించి తహసీల్దార్కి అందరికీ తెలియపరుస్తూ ఈ రెవెన్యూ మినిస్టర్ గారు కానీ అసెంబ్లీ సమావేశంలో వాయిదా పడింది. ఏ రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయో ఆ రోజు అలంకార్ సెంటర్లో ఈఆర్ఏల దీక్షలు ప్రారంభమవుతాయి. మా పక్షాన ఎమ్మెల్యేల మంత్రులు న్యాయమైన సమస్యలు పరిష్కరిస్తారని కోరుకుంటూ ఈఆర్ఏల యొక్క బాధల్ని బాధల్ని.
ఇవి bulletin updates. Keep watching Prime nine News.